ఈ రోజు కూడా మాట్లాడుతున్నా నేను అడిగాను ఒక మాట్లాడుగుతున్నా మిల్ తమ్ముళ్ళు అది డ్రామా కాదు ఓకే నేను కూడా ఒప్పుకున్నా రాయో ఏదో వచ్చింది పడ్డది ఉండాలి కదా ఉండాలి కదా నా వస్తువు ఉండాలి కదా ఇప్పుడు మీరు ఒక రాయి వేశారు ఇక్కడ పడుతుందో వచ్చి పడాలి కదా ఇక్కడ పడకపోతే అడిగానే మీరు పడాలి కదా వస్తానే కొట్టేసి మాయమైపోతుందా ఏం తమ్ముడు మాయమైపోతున్నానని అడుగుతున్నా మిమ్మల్ అందరినీ ఒకప్పుడుండే వాళ్ళు కణికట్టు కట్టేవాళ్ళు మన ఊరికి వచ్చేవాళ్ళు జ్ఞాపకం పాత రోజుల్లో ఎవరికైనా పెద్దవాళ్ళు ఉంటారు జ్ఞాపకం వాళ్ళు ఇక్కడ డ్రామా చేసి మరికి అందరుచి కూర్చున్నాక చూసావు కదా చూసావు కదా చూస్తూనే ఉంటాం అయినాకేం చేసేవాళ్ళు కోడి ఇది గుడ్ ఉంది అంటాడు కనపడకపోయినా ఒప్పుకుంటాం చూసా ఉంటాం తలకాయ వస్తాం చూసిన తర్వాత చూడు చూడు గుడ్డిప్పుడంతా పిల్లను పెడుతుందంటాడు పెట్టేసింది పెట్టేసిందంటాడు మళ్ళా చూసా కానీ ఎవరు మాట్లాడం ఉంది అంటాడు అక్కడ పోతా చూడమంటాడు చూస్తాం కనపడదు అది కణికట్టు మ్యాజిక్ ఇప్పుడు నేట స్టేజ్ లో మ్యాజిక్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడంట కరెంట్ ఆఫ్ అయిపోయిందంట కరెంట్ ఆఫ్ అయిపోయి దానికి కూడా నేను బాధ్యుడి అంట ఎవడి ప్రభుత్వం అయ్యా నీదే నాదే ప్రభుత్వం నీ ప్రభుత్వంలో నన్ను తిట్టావు నా ప్రభుత్వం నన్నే తిట్టావు నీ ప్రభుత్వం కూడా నన్ను తిట్టావా నువ్వు ఓకే కరెంట్ ఆఫ్ అయింది ఎందుకు తగలబడ్డావు కారు మీద బస్సు మీద ఏం చేస్తున్నారు పోలీసులు తీసుకుపో లోపలికి నువ్వు ఒక విఐపి కదా ఒక ముఖ్యమంత్రి కదా సెక్యూరిటీ సమస్య ఉంది కదా లోపల తీసుకుపోవనా లేదా తమ్ముళ్ళు తీసుకుపోవమా లేదా తీసుకుపోరు వాడు ఒక రాయి వేశాడంట రాయి వేసిన తర్వాత రాయి తగిలింది తగల్తానే ప్లే కార్డ్స్ వచ్చే ముందర మీరు చూసారా బస్సు ముందర నా మీద రాస్తూ ఐదు నిమిషాలు ప్లే కార్డ్స్ బస్సు ముందర ఉన్న ధర్నా డ్రామా కాకపోతే మాస్టరు నీ డ్రామా కథలు అయిపోయినాయి ప్రజలకు తెలిసిపోయింది ఇంక నో మోర్ డ్రామా నీ డ్రామా నమ్మరు ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా ఈ డ్రామా కంపెనీలు డ్రామాలు మానేయాలి ప్రజా సమస్యల పోరాడు